భవిష్యత్తులో జరగబోయే పరిణామాలను తన సినిమాల ద్వారా కళ్లకు కట్టినట్లు చూపించిన దార్శనికుడు సినీ దర్శకుడు టి కృష్ణ అని హీరో సుమన్ అన్నారు. ఒంగోలులో ఓ శుభ కార్యక్రమంలో పాల్గొనేందుకు వచ్చిన ఆయన మీడియాతో మాట్లాడారు.
ఓకే.
నేటి భారతం సినిమా నాకు సినీ నటుడిగా నిలదొక్కునే అవకాశం కలిగించిందని సుమన్ అన్నారు. సినీ పరిశ్రమలో తనకు ఎవరు అండదండలు లేకపోయినా ప్రేక్షకుల ఆదరాభిమానాలతో సుమారు ఏడు వందల సినిమాల్లో నటించానని తెలిపారు. వెంకటేశ్వర స్వామి, సత్యనారాయణ స్వామి వేషధారణలో నటించడం అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. తనకు ఒంగోలుతో అవినాభావ సంబంధం ఉందని, అందుకనే తన స్నేహితులతో కలిసేందుకు ఒంగోలు వచ్చానని అన్నారు. కార్యక్రమంలో సుమన్ ఫోటో స్టూడియో బాబు కుటుంబ సభ్యులు సుమన్ను చూసేందుకు అభిమానులు వచ్చారు.
నేను ఇండస్ట్రీకి ఎలా వచ్చాను, ఇన్ని సంవత్సరాలు ఎలా గడిపాను అంటే మిగతా వాళ్ళని చూస్తున్నప్పుడు కెరియర్ అందరిది చాలా వస్తున్నారు, పోతున్నారు, నిలబడలేకపోతున్నారు. వెనకాల వాళ్ళకి బ్యాకింగ్ ఉన్నా ఒక్క సినిమా రెండు సినిమాతో క్లోజ్ అయిపోతుంది. సో ఏదో ఒక శక్తి ఇది నడిపిస్తుంది. అండ్ ముఖ్యంగా నేను ఈరోజు చాలా గర్వంగా చెప్తున్నాను, నాకు భగవంతుడు ఏంటంటే నన్ను ఎందుకు తయారు చేశారంటే ఒక వెంక అన్నమయ్య అనే సినిమాలో వెంకటేశ్వర స్వామి పాత్ర వేయాలని, అలాగే రామదాస్ సినిమాలో రాముడు పాత్ర వేయాలని, అందుకే నన్ను సృష్టించాడేమో అనుకుంటున్నాను. అంటే అప్పట్లో president of India Shankar Dayal Sharma గారితో పాటు కూర్చొని అన్నమయ్య సినిమా రాష్ట్రపతి భవన్లో చూశాను. ఇది ఎక్కువ మందికి అవకాశాలు రావు. నేషనల్ అవార్డు వస్తే బ్యాజ్ పెడతారు, సర్టిఫికేట్ ఇస్తారు, పంపిస్తారు. సో నాకు ఆయన ఇంటికి వెళ్ళి ఆయనతో కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేసి లంచ్ చేసి సన్మానం చేశారు. సో అట్లా నాకు ఈ శక్తి నడు నడిపి అంటే, ఎందుకంటే ఒక తెలుగే కాదు, తమిళ షూటింగ్ నడుస్తుంది ఇప్పుడు, ఒరియా షూటింగ్ నడుస్తుంది, మొన్న హిందీ షూటింగ్ మధ్యప్రదేశ్లో చిన్న బడ్జెట్ పిక్చర్ చేసుకుని వచ్చాను, మలయాళం పిక్చర్ జరుగుతుంది, పది భాషల్లో యాక్ట్ చేశాను. ఆ పది భాషల్లో కూడా నాకు ఎవ్వరు పరిచయం లేదు, ఎవరో నాకు తెలియదు, పిలిచారు, వేషం చెప్పారు, నేను చేశాను. సో అట్లా నాకేంటంటే అభిమానుల వల్లనే ఈరోజు నేను ఇంత స్థాయిలో ఉన్నాను. అంటే మా తల్లిదండ్రుల ఆశీర్వాదాలు, దాని తర్వాత నిర్మాత, దర్శకులు వాళ్ళని అవకాశం ఇచ్చారు, టెక్నీషియన్స్, అభిమానులు. సో అట్లా నాకు అందరూ ఇదంతా ఏంటంటే అభిమానులు, వాళ్ళ ఆశీర్వాదాలు, వాళ్ళ పూజలు, వాళ్ళ దువా, దాంతో నాకు ఇది నడుస్తుంది. ఒక శక్తి ఉంది, అది నమ్ముతున్నాను. ఎక్కడ ఎవరిని నేను మోసం చేయలేదు, ఎవరికి ఎక్కడ నేను తప్పు చేయలేదు, అది నాకు తెలుసు. ఒకవేళ తెలియకుండా జరిగితే తర్వాత తెలిసిన తర్వాత నేను క్షమాపణ అడిగి నా సైడ్లో నేను క్లియర్గా నేను వెళ్తున్నాను. సో మా అభిమానులు అందరూ బాగుండాలి, వాళ్ళు బాగా జీవితంలో పైకి రావాలి, మంచి ఒక లెవెల్ అంటే ఒక మంచి పేరుతో వాళ్ళు పైకి రావాలి, ఇది నా ఉద్దేశం. ఎందుకంటే రెగ్యులర్ ఫైట్స్ ఈ సాంగ్స్ నుంచి ఒక యాక్టింగ్కి తీసుకొచ్చి పర్ఫార్మెన్స్ తీసుకొచ్చి నేను పర్ఫార్మెన్స్ కూడా చేయగలుగుతున్నానని చెప్పి ఆయన ప్రూవ్ చేశారు. అందులో ఒంగోలు మనిషి ఆయన. దాని తర్వాత దేశంలో దొంగలు పడ్డారు. దాని తర్వాత నాకు సో ఇది ఖాళీగానే ఉన్నాయి చైర్, ఇంకా ఎవరు రాలా, మళ్ళీ ఎవరు వస్తారో తెలియదు అన్నమాట.
మీరు ఇప్పుడు వెంకటేశ్వర స్వామి చేశారు, రాములు చేశారు. మీరు భవిష్యత్తులో ఇంకెట్లాంటి వేషంకి మీరు?
అంటే దేవుడు సంబంధించింది ఏంటంటే ఇప్పుడు చేసిన రోలే మళ్ళీ చేయాలని నాకు ఇష్టం లేదు. ఒకసారి చేసిన తర్వాత మళ్ళీ అసలు గుడిలో ఏంటి మహత్యం ఏంటి, ఆ స్వామి ఏంటి ఏంటి తెలీదు. అందరూ వెళ్తున్నారు కదా అని చెప్పి వీళ్ళు కూడా వెళ్తున్నారు చేస్తున్నారు. అలా కాదు, మనం తెలుసుకోవాలి. గుడికి వెళ్ళినప్పుడు ఆ మహత్యం ఏంటి, గుడిలో విశేషం ఏంటి, చాలా పవర్ఫుల్ గుడి అంటారు, ఏంటి పవర్ఫుల్, ఏం జరిగింది అక్కడ, అది అడగాలి. అడగకుండా వాడు ఎవడో పవర్ఫుల్ అని చెప్పి పేదవాడు కూడా ఎలా చేయవచ్చు అనేది క్లియర్గా దాంట్లో చెప్పారు. అట్లా క్లారిటీ ఇచ్చే కథలు ఉంటే తప్పకుండా చేస్తాను.